ఇక స్థానిక ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లు నేటి మంత్రివర్గ సమావేశంలో కీలక చర్చ. ఆర్డినెన్స్ గవర్నర్ దగ్గర, బిల్లులు కేంద్రం భద్ర, ఎలా ముందుకెళ్లాలనే దానిపైన చర్చించే నిర్ణయం. కులగణన, రేషన్ కార్డుల పంపిణీ, యూరియా నిల్వలు, సాగునీటి ప్రాజెక్టులపై సమీక్ష. కాళేశ్వరంపై జస్టిస్ పిసి ఘోష్ నివేదిక అందితే దానిపైన మంత్రివర్గ సమావేశంలో చర్చ. ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాల భర్తీకి ఆమోదం తెలిపే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తా ఉంది. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, దీనికి ముడిపడి ఉన్న 42% బీసీ రిజర్వేషన్లపైన సోమవారం మంత్రివర్గ భేటీలో కీలక చర్చ జరగనుంది. బీసీ రిజర్వేషన్ల పెంపునకు వీలుగా telangana పంచాయతీరాజ్ చట్టం 2018 సెక్షన్ 285Aను సవరిస్తూ గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్ రాజ్భవన్లోనే ఉంది. అసెంబ్లీలో ఆమోదించి కేంద్రానికి పంపిన బీసీ బిల్లులపై ఏ నిర్ణయము వెలువడలేదు. మరోవైపు రిజర్వేషన్ల ఖరారుపై హైకోర్టు ఇచ్చిన గడువు పూర్తయింది, నిన్నటితో ఖతమైంది. ఏడాదిన్నరకు పైగా స్థానిక ఎన్నికలు జరగగా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఆగిపోయాయి. వీటన్నింటినీ నేపథ్యంలో ఎలా ముందుకు వెళ్లాలనే దానిపైన మంత్రివర్గం చర్చించనున్నట్లు తెలిసింది. రిజర్వేషన్ల విషయంలో జాప్యం జరుగుతుండటంతో ఎన్నికల నిర్వహణకు సంబంధించిన కీలక నిర్ణయం ఏదైనా తీసుకునే అవకాశం ఉందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఇక కులగణనపై అధ్యయనం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్వతంత్ర నిపుణుల కమిటీ ఇటీవలే ప్రభుత్వానికి నివేదిక అందించింది. దీనిపైన మంత్రివర్గ భేటీలో చర్చించి నివేదికలో వివరాలు వెల్లడించే అవకాశాలు ఉన్నదంట. మొత్తం మీద మంత్రివర్గ క్యాబినెట్ భేటీ ఈరోజు ఉండబోతుంది. మరి నిజంగానే అసెంబ్లీ శాసన మండలిలో బీసీ రిజర్వేషన్ల పైన బిల్లులు చేసి రాష్ట్రపతికి పంపిస్తే అది అక్కడనే ఉన్నది. ఇక ఆర్డినెన్స్ చేసి పంపిస్తే ఇక్కడ గవర్నర్ దగ్గర ఉంది. ఇక మనం ఎలా ముందుకు వెళ్ళాలి? సంవత్సరంన్నర కాలం అయిపోయింది అబ్బా, సంవత్సరంన్నర కాలం అయిపోయింది. సంవత్సరంన్నర కాలం అయిపోయి సర్పంచ్లకు సంవత్సరంన్నర కాలం అయిపోయినా కూడా పల్లెలలో ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నది. ఇక ఆ సెక్రటరీలు పెడితే ఆ సెక్రటరీలు అటు, ఈ సెక్రటరీలు ఇటు అన్న చందంగా మారిపోయింది పల్లెలల్లో పరిస్థితి. అయ్యో, సర్వీస్ అపార్ట్మెంట్లో డ్రగ్స్ పార్టీ, మత్తు కోసం ఏపీ నుంచి నగరానికి 9 మంది అరెస్టు, డ్రగ్స్ స్వాధీనం, సీజ్ చేసిన కారులో ఒకదానిపై ఎంపీ స్టిక్కర్, బడాబాబుల పిల్లల పాత్రపై అనుమానం. ఈ బడాబాబుల పిల్లల పాత్రపై అనుమానం కదా, ఒక్కడిని బయట పెట్టారు వీళ్ళు, ఒక్కడిని కూడా బయట పెట్టారు. 2 రోజులు ఆ అపార్ట్మెంట్కి వస్తారంట. ఇక చిల్, మందు, చిందు, పొందు అన్నీ ఆ 2 రోజులు నువ్వేం చేసుకుంటావు చేయి, ఒక ప్యాకేజ్ ఉంటుందంట. ఆ ప్యాకేజ్లో బడా బడా పిల్లలు వస్తారు, బడా బడా అమ్మాయిలు కూడా ఎర్రగా బుర్రగా ఉన్న అమ్మాయిలను తీసుకొచ్చి కథం పట్టిస్తున్నారంట. మరి ఎంపీ స్టిక్కర్ ఉన్న కారు, ఆ కార్ నెంబర్ కొడితే రాదా? దీనిపైన ఎవడు మాట్లాడాడు? ఆ మ్యామ్యాలు మనం ఒకటి.